ఇక్కడ నుంచి కనిపిస్తున్నారు. శంకర్ గారి టాప్ యాంగిల్ వ్యూ ఉంటుంది కదా, అంత గ్రాండియర్ గా ఉంది మీరు అందరూ ఉంటే. ఓకే, సో ఎస్ కార్యక్రమానికి వచ్చేసారు. వారికి కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం పలికేస్తున్నాము. ఇది ఎన్ని సార్లు ప్లే చేసినా అన్ని సార్లు వినాలనిపిస్తుంది. ఒకసారి
అన్నా నువ్వు ఇట్రా అన్న, ఇచ్చే నీకు సెట్ కాదు.
Surya, okay, play the song and along with Shankar గారిని అడిగే ధైర్యం నాకు లేదు, బట్ నేను ట్రై చేద్దాం. I love you అంటున్నారు.
Love you guys, love you guys, only loving you guys, nothing else. <laughs> ఎంత ఎంత ప్రేమ ఇచ్చారంటే ఈ ఆంధ్ర మొత్తం నాకు ఇచ్చిన ప్రేమ ఆంధ్ర. సో గేమ్ చేంజర్లో ఇక్కడ దయ అంటే ఇప్పుడు గేమ్ చేంజర్ తర్వాత మోపీదేవి నాన్న క్యారెక్టర్ ఏమో బ్రహ్మాండంగా వచ్చిందండి. చాలా చాలా మీ అందరినీ హ్యాపీ అవుతారు. మ- మేర మాట అది. అన్నయ్య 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 ఉండండి అన్నయ్య, మాట్లాడండి. ఏం కావాలన్నయ్య మీకు? ఏంటి సుధా ఏదో కావాలి కావాలి చిత్ర, ఏంటి అడుగుండి. Super, thank you so much, thank you so much Saint Martin Engineering College principal గారు అండ్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ అందరికీ, స్టూడెంట్స్కి అందరికీ, మన మీ అందరికీ నా నమస్కారం, ధన్యవాదాలు. అండ్ తొందరగా సక్సెస్ మీట్లో కూడా ఇక్కడ కలుస్తామండి, ఓకేనా? అదొకటి అరేంజ్ చేయండి సార్ మీరు. ఇది మాట అండి, డెఫినెట్గా సక్సెస్ మీట్ ఇక్కడ కూడా కలుస్తామండి. ఎక్కడ మొదలు పెట్టామో అక్కడ వచ్చి అదే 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 పూర్తి చేస్తాం, ఓకేనా? సూపర్ అండి, thank you, thank you so much. ఇంత పెద్ద మూవీ నాకు ఇచ్చినందుకు డైరెక్టర్ శంకర్ గారికి, ప్రొడ్యూసర్ దిల్ రాజు గారికి, ఆ, ఆ, నాకు స్పెషల్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేస్తున్న తమన్ గారికి, ఆ, శ్రీకాంత్ గారికి, నా నా చాలా చాలా టైం స్పెండ్ చేసాం, మంచి టైం స్పెండ్ చేసాం, మంచి మాట మాట్లాడాం. ఆ, నాకు శ్రీకాంత్ గారు అబ్బాయి నాకు చాలా ఇష్టం. ఆయన ఆయన పెద్ద పెద్ద స్థాయికి రావాలి, డెఫినెట్గా అన్నీ మంచి జరగాలి. Thank you so much. Game Changer చూడండి, చాలా ఎంజాయ్ చేయండి. Soon will meet, Mopidevi will meet you on screen. Okay, <laughs> thank you, thank you so much.
Twenty years back Boys అని ఒక సినిమా చేశాను.
మీ అందరికీ నమస్కారం. రా మచ్చ మచ్చ సాంగ్ మీ అందరి ముందు ఇక్కడ ఫస్ట్ టైం ఇక్కడ పబ్లిసిటీతో స్టార్ట్ అయింది. డెఫినెట్గా ఇది ఈ సినిమా ఎక్కడికో వెళ్తుంది, ఎంతో విజయం సాధిస్తుందని మీ అందరు నమ్ముతున్నాం. మీ అందరి ఆదరాభిమానాలు ఈ సినిమాకు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. డెఫినెట్గా ఇక చరణ్ అంటే నాకు ఒక కొడుకులు అంటాడు అనుకోవచ్చు, ఎందుకంటే మా అన్నయ్య చిరంజీవి గారు, ఆయనతో నేను రెండో సినిమా గోవింద అందరివాడే ప్లస్ ఇది, అలాగే రాజుగారి బ్యానర్లో రెండో ఫిలిము, తమన్ గారి మ్యూజిక్లో చాలా సినిమాలు చేశాను నేను. అఖండ ఫిలిం మొన్నే పెద్ద బ్లాక్ బస్టర్ అయింది అంతకుముందు. నాకు ఎప్పుడూ ఒక డ్రీమ్ ఉండేది, అంటే మా అందరికీ ఒకటి ఏంటంటే ఒక మంచి విశ్వనాథ్ గారి సినిమా చేయాలని, ఆ, బాపు గారి సినిమా చేయాలి అని, అలాగే శంకర్ గారి సినిమా చేయాలని కూడా మాకు అందరికీ ఒక కల ఉండేది. ఈ సినిమాతో ఒక మంచి క్యారెక్టర్ నాకు ఇచ్చి, అంటే మీరు ఎవరూ ఎక్స్పెక్ట్ చేయరు ఈ సినిమాలో శ్రీకాంత్ ఇటువంటి క్యారెక్టర్ చేస్తాడని. నేను కూడా ఒక ఛాలెంజ్గా తీసుకుని ఈ క్యారెక్టర్ నాకు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you అండి అందరికీ, thank you very much. అలాగే నా కోలీగ్స్ వీళ్ళంతా ఎక్స్ట్రాడినరీ ఆర్టిస్ట్, డైరెక్టరే కాదు ఎక్స్ట్రాడినరీ ఆర్టిస్ట్. ఈరోజు మనందరం చూస్తున్నాం, ఈరోజు మన తెలుగు ఇండస్ట్రీలో ఒక తిరుగులేని నటుడిగా ఈరోజు సూర్య గారు ఇక్కడికి రావడం, ఈ సినిమాలో కూడా ఒక మరియు ఒక విజృంభణ ఈ సినిమాలో, దీంట్లో కూడా నేను పాల్పంచుకున్నాను. చాలా thanks Shankarji, thank you very much, నాకు మంచి క్యారెక్టర్ ఇచ్చారు. ఈ సినిమా డెఫినెట్గా ఒక పెద్ద విజయం సాధిస్తుందని నేను అనుకుంటున్నాను. Thank you, thank you very much.
Game చేంజర్లో OG రామ్ చరణ్ గారే. ఓకేనా? ట్వంటీ ఇయర్స్ బ్యాక్ బాయ్స్ అనే ఒక సినిమా చేశాను శంకర్ గారితోనే. ఆ, నేను నా దగ్గర ఉండే ఒక ఒక చిన్న కీబోర్డ్లే, దాంట్లో నేను ఆయనకు ఒక ట్యూన్ వినిపించాను అప్పుడు ఊరికే. సార్ యాక్టింగ్ నాకు ఇష్టమే లేదు సార్. అదేంట్రా షూట్ చేసి రెండు నెలలు అయిన తర్వాత చెప్తున్నావు నాకు యాక్టింగ్ ఇష్టం లేదని అని ఆయన అడిగాడు. అంటే ఆయనకి తీసుకెళ్ళి నా ఫస్ట్ ట్యూన్ అని వినిపించాను అనమాట. సో అప్పటి నుంచి శంకర్ గారు యాడ్ ఒక మెమరీ. అండ్ ఆయనతో వైశాలి, ఆయన ఫస్ట్ ప్రొడక్షన్లో I did Vaishali for him and it was a great memory for great encouragement. So <clears throat> twenty years తర్వాత I'm doing music for him and that's a really really such such I feel so great about Shankar sir, the way he encourage me all through this life. అంటే ఆయన కంటి నుంచి ఆయన చెవులకి వెళ్ళడానికి నాకు ఇరవై వేలు పట్టింది. So I'm so happy that today I'm composing for such a big big this ఇంత పెద్ద మ్యాగ్నమ్ ఆపర్స్కి we're working today with Ram Charan గారు అండ్ శంకర్ గారు, దిల్ రాజు గారు అని. సో <clears throat> జరగండి ముందరే రిలీజ్ అయింది, మీ ఆల్ నో. అది మేము రిలీజ్ చేయలేదు, ఎవడో రిలీజ్ చేశాడు, దానివల్ల మళ్ళీ మేము రీ రీ రిలీజ్ చేయాల్సి వచ్చింది. But that was not our way. First ఈ పాటతోనే వద్దాం అనుకున్నాం. But today we're very happy launching Raa Macha Macha in Saint Martin's College. College అంటేనే ఒక ఎనర్జీ, అదొక అదొక వైబ్. మాకు తెలుసు మీరు ఎంత పొద్దున ఎంత కష్టపడి వచ్చి ఉంటారు మాకు తెలుసు. వచ్చేటప్పుడే మాకే రెండు డొక్కలన్నీ ఇరిగిపోయాయి. అంటే నిన్న మ్యాచ్ ఆడడం అది వేరే విషయం, బట్ ఎంత కష్టపడి వస్తున్నారు మీరు అందరూ. So thanks so much guys for being here and giving us this fantastic vibe. We all will go with with a great memory. Surya గారు చెప్పినట్టు will come back. I'll do definitely, I'll perform here in your college. I'll talk to your management. I'll definitely perform Game Changer songs here for you all, because this first thing is always the best thing for us, and you guys gave a great memory. We'll definitely come back. And um, song enjoy చేశారు. అనంత్ శ్రీరామ్ గారు చాలా పెన్ను కాదు కత్తి పెట్టి రాశాడు ఫుల్గా. అసలు ఎన్ని పేపర్లు లాక్డౌన్లో లాక్డౌన్లో చేసాం. అనంత్ మన్ మంచి మెమరీస్ ఉంది అనంత్. అనంత్కి బీచ్ అంటే చాలా ఇష్టం. ఈ పాట బీచ్ హౌస్లో కూర్చొని కంపోజ్ చేస్తుంటే బీచ్ చూసిన వెంటనే అసలు బుక్ పెన్ పడేసి సమ్మర్ సాల్ట్ కొట్టి బీచ్కి వెళ్ళిపోయాడు, లోపలికి వెళ్ళిపోయాడు. అంత క్యూట్ ఫెలో.
నిజంగా నువ్వు క్యూటే కదా, కొంచెం అక్యూట్ పర్వాలేదు. So so happy. And S J Surya గారు, what a vibe, what energy. ఎలా సార్ ఇలా ఖుషిగానే ఉంటారు ఎప్పుడు? ఒక లెర్నింగ్, బట్ ఆయనకి ఇంకా పెళ్ళి అవ్వలేదు.
ఇలా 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 ఇలాంటి ఎనర్జీ చూస్తే అన్నీ ఖుషిగానే ఉండాలి కదా.
Thank you sir. And Srikanth గారు, what a vibe, so much very happy to see you. అని అండ్ దిల్ రాజు గారు, ఆయనతో ఆయనతో టూ బిగ్ ఫిల్మ్స్నే, అంటే లైక్ వకీల్ సాబ్ కానీ ఈరోజు గేమ్ చేంజర్ కానీ, రెండు అట్ అ టైం ఆయన ఆ టూ ఆపర్చునిటీస్, ఆయన బిగ్గెస్ట్ ఆపర్చునిటీస్ ఇవ్వడం I really feel great and so happy. Thank you Raju గారు. And enjoy with Ram Macha Macha. Thank you guys.
Hi Saint Martin, ఎలా ఉన్నారు? సెయింట్ మార్టిన్ ఎలా ఉన్నారు? So game changer first event మీ కాలేజ్లో చేస్తున్నాం. ఇక్కడ నుంచే ప్రమోషన్ స్టార్ట్ అయ్యాయి. శంకర్ గారి నాకు చాలా ఇష్టమైన సినిమాలు జెంటిల్మ్యాన్, ఒకే ఒకడు, శివాజీ, భారతీయుడు. అంటే శంకర్ గారు ప్రతి ఒక్క సినిమాలో ప్రతి సాంగ్ను ఒక స్పెషల్గా ట్రీట్ చేస్తారు. అలాగే గేమ్ చేంజర్లో ఉన్న ఐదు పాటల్ని ఐదు రకాలుగా విజువలైజేషన్ చేశారు. సో ఇంకా అద్భుతమైన పాటలు ఇంకా మూడు రావాల్సినవి ఉన్నాయి, ఒకటి ఒకటే రిలీజ్ చేస్తున్నాం. సో ఈ సినిమా క్రిస్మస్కి మీ ముందుకి global star Ram Charan triple R తర్వాత ఒక అద్భుతమైన తన సినిమా రాబోతుంది. క్రిస్మస్కి కలుద్దాం. Thank you.
Good evening everyone. అందరికీ నమస్కారం. ఇలాంటి ఒక నా కాలేజ్ టైంలో స్టేజ్లో ఒక పర్ఫార్మెన్స్ చేశాను. అప్పుడు దొరికిన ఆ క్లాప్స్ నన్ను ఇంతవరకు తీసుకొచ్చింది. సో I appreciate like నా ఫిల్మ్స్ అన్నీ డబ్ అయింది ఇక్కడ. డబ్బింగ్ చేసి మీరందరూ చాలా సపోర్ట్ చేశారు. I felt that I owe something, a straight film for Telugu audience. ఎన్నో సంవత్సరం ట్రై చేశాను, కానీ ఇప్పుడు దానికి ఒక ఛాన్స్ దొరికింది. దిల్ గారు, దిల్ రాజు గారు, through him I got a chance to do a direct Telugu film. ఈ ఫస్ట్ తెలుగు ఫిలిం, దీని పక్కా తెలుగు ఫిలిం అలాగే ఉండాలని ఆ, చాలా ప్రయత్నం చేశాను. Not only story, characters, location, culture, art direction, music, lyrics, everything like a straight Telugu film. It's a straight Telugu film only. So song కూడా ఇది నేను ఇంతవరకు హీరో ఇంట్రో సాంగ్ ఏ పిక్చర్లో చేయలేదు అనుకుంటున్నాను. ఇదే first time hero intro song Ram Charan కోసం, చరణ్ గారి కోసం.
ఆ ఇంట్రో సాంగ్ దాంట్లో ఎలాంటి తెలుగు ఫ్లేవర్, తెలుగు కల్చర్ తీసుకుని రావాలి మ్యూజిక్లో అని ఆలోచించి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న కల్చరల్ టీమ్, మ్యూజికల్ టీమ్, పక్కన ఉన్న కర్ణాటక musical team, traditional music team వాళ్ళందరూ తీసుకొని వచ్చి తమన్ గారి దగ్గర ఈ మ్యూజిక్ ఈ సాంగ్లో రావాలన్నాను. ఆయన టూ డేస్ రికార్డ్ చేశారు, అన్ని సౌండ్ రికార్డ్ చేసి చాలా బ్యూటిఫుల్గా ఈ సాంగ్ని కంపోజ్ చేశారు. బాయ్స్ ఆడిషన్ అప్పుడు ఒక డ్రమ్మర్ రోల్ ఉందని తమన్ గారిని తీసుకుని వచ్చారు. ఆ ఆడిషన్లోనూ డ్రమ్స్ కొట్టి డ్రమ్ స్టిక్ని ఎర్రగొట్టేశాడు. అంటే ఈ సాంగ్ వింటే ఎన్ని రిథమ్, ఎలాంటి రిథమ్స్ అంత బాగా ఉంది, ఎన్ని స్టిక్లు ఎర్రగొట్టారో నాకు తెలియలేదు. చాలా బాగా మ్యూజిక్ వేశారు. ఈ పిక్చర్లో రామ్ చరణ్ గారిని ఎలాంటి డైమెన్షన్లో చూపించాలో నేను ట్రై చేశాను. డిఫరెంట్ డిఫరెంట్ డైమెన్షన్లు మీరు చూడొచ్చు రామ్ చరణ్ గారిని. Is a very good dancer, very good performer, and the way he dance in the song is superb. And already I told in that video that he performed, I mean he danced in a single shot around one minute twenty seconds single shot he danced. He danced so well. ఈ సాంగ్ మాత్రం కాదు, ఈ పిక్చర్ కోసం కూడా ఎంతో ఖర్చు పెట్టారు దిల్ రాజు గారు. వాళ్ళ టీము అంటే అన్ని స్టేట్ నుంచి అలాంటి డాన్సెస్ అన్నీ తెచ్చి వాళ్ళని హెడ్ గేర్ అదన్నీ రెడీ చేసి చాలా సపోర్ట్ చేశారు దిల్ రాజు గారు. Thanks sir, thanks for your big support for this movie. And about Srikanth గారు ఫస్ట్ టైం ఒక డిఫరెంట్ రోల్ చేస్తున్నారు. ఆయన ఎక్స్పీరియన్స్ అన్నీ ఈ పిక్చర్లో పర్ఫార్మెన్స్లో చూపించారు. Very strong character, he perform so well. And S J Surya అక్కడ తమిళ ఇండస్ట్రీలో ఆయన నడిపు రాక్షసుడు అంటారు. ఆయన రామ్ చరణ్ గారు ఇద్దరు కన్ఫరంటేషన్ సీన్స్ చాలా బాగా వచ్చింది. I hope you will enjoy those scenes. The theatre will be on fire, I believe. And yeah, so this song as a intro song for for Ram Charan. And Anant Sriram గారి దగ్గర చెప్పాను, ఒక నాస్టాలజిక్ సాంగ్, ఒక క్యారెక్టర్ చాలా సంవత్సరం తర్వాత ఆయన నేటివ్ ప్లేస్కి వచ్చేటప్పుడు ఎలాంటి సాంగ్ ఉండాలి అని ఆయనకు డిస్క్రిప్షన్ ఇచ్చాను. చాలా బాగా లిరిక్స్ రాశారు. ఒక్కొక్క లైను అంత బ్యూటిఫుల్గా రాశారు. అందరికీ నాస్టాలజిక్ ఫీలింగ్ వస్తుంది ఎవరైతే వాళ్ళ నేటివ్ ప్లేస్లో దిగితే చాలా సంవత్సరం తర్వాత. So I have to thank the whole team for wonderful support. I hope you people also will support like my previous films. Thank you very much.
మేము రాకుండానే అద్భుతమైన వర్షం కురిపించి, మేము వచ్చిన తర్వాత చప్పట్ల వర్షం కురిపిస్తున్న ఈ మెరుపు తీగల్లాంటి యువజనులకి, మిరపకాయల్లాంటి యువతీమణులకి, ఈ కాలేజీలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం. మా విజయ పరంపర విజయ యాత్రలో మొదటి అడుగు మీ కాలేజ్ క్యాంపస్ నుంచే మొదలవడం అనేది ఇప్పుడే తమన్ గారు చెప్పారు. ఎడం వైపు ఏడు రంగుల ఇంద్రధనస్సు కూడా ఉంది. అంటే ఇది విజయంతో పాటు పురస్కారాలు కూడా అందుకోబోయే చిత్రం అని చెప్పి ఇప్పటికే నిరూపించబడింది మీ కాలేజ్ క్యాంపస్ సాక్షిగా. నేను రెండే రెండు మాటలు చెప్పి ముగిస్తాను. ఒకటి, రామ్ మచ్చా మచ్చారా అన్న ఆ పదం ఇచ్చింది మాత్రం ఎవరో కాదు, సాక్షాత్ డైరెక్టర్ శంకర్ గారు. ముందు ఆయనకి ఈ పాటలో ఉన్న ఘనత దక్కుతుంది. రెండవది, పాటలో అన్ని అన్ని వాక్యాలు రామ్ చరణ్ గారి గురించే, ఒక్క వాక్యం మాత్రం చిరంజీవి గారి అభిమానుల గురించి. వీణ స్టెప్ వేస్తే మీ విజిలిట్ సౌండ్ దల్దల, నక్కిన దండి గుండెలో ఏదో మూల. ఇరవై రెండు సంవత్సరాల క్రితం వచ్చిన ఆ వీణ స్టెప్ని మళ్ళీ కొడుకు ద్వారా మీకు గుర్తు చేసే అవకాశం లభించినందుకు చాలా సంతోషిస్తూ, ఇంత మంచి పాట రాసే అవకాశం ఇచ్చిన తమన్ గారికి, శంకర్ గారికి, దిల్ రాజు గారికి, అందరికీ.